మిత్రులారా ఆనాడు ఇక్కడే దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు పెద్దలు సాగర్ రావు గారు బాధ్యతను తీసుకొని ఆనాడు ప్రభుత్వం నిర్బంధాలు కొనసాగిస్తుంటే అడ్డంకులు సృష్టిస్తుంటే ఏది ఏమైనా నలుమూలల నుంచి అడవి బిడ్డలు ఆదివాసీలు ఇంద్రవల్లికి కథం దొక్కి ఆనాడు వేలాది మంది వచ్చి దళిత గిరిజన దండూరను ఆశీర్వదించి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద సమర శంఖం పూరించి ఈ తెలంగాణ గడ్డ మీద చంద్రశేఖరరావు కుటుంబాన్ని బొంద పెడతామని చెప్పి ఆ అమరవీరుల స్థూపం సాక్షిగా ప్రతిన భూమి ఆ కార్యక్రమాన్ని డిసెంబర్ మూడు నాడు పూర్తి చేసిన రో మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా మిత్రులారా ఇక్కడ మట్టికి గొప్పతనం ఉన్నది ఇక్కడ గాలిలో పౌరుషం ఉన్నది ఇక్కడ తినే తిండిలో వేసే అడుగులో పోరాట పటిమ ఉన్నది ఈ గడ్డ మీద మీ బిడ్డ కొమరం భీమ్ జల్ జంగల్ జమీన్ అని చెప్పి ఆనాడు రాజ్యాలకు వ్యతిరేకంగా అదేవిధంగా రామ్జీ గోండు ఈ ప్రాంత గోండు బిడ్డ బ్రిటిషర్స్ కు వ్యతిరేకంగా రజాకర్లకు వ్యతిరేకంగా కొమ్మరం బీమ్ ఆనాడు పౌరుషంతో పోరాడిను ఈనాడు చరిత్ర పుటలలో పోరాటాల గురించి చర్చించాలి అంటే పౌరుషం గురించి ప్రస్తావించాలి అంటే రామ్జీ గోండు కొమరం భీం గురించి ప్రస్తావించకుండా ఏ చరిత్ర మొదలు అవ్వదు అని చెప్పి నేను సగర్వంగా ఈ సందర్భంగా చెప్తున్నా మిత్రులారా అలాంటి పోరాట స్ఫూర్తిని తీసుకొని కేస్లాపూర్ గుడిలో దర్శనం చేసుకొని నాగోబా ఆశీర్వాదం తీసుకొని తప్పకుండా ఈ గడ్డ మీద ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి దళితులకు గిరిజనులకు ఆదివాసీలకు బలహీన వర్గాలకు మైనారిటీలకు వాళ్ళు మెచ్చే ప్రభుత్వం వాళ్లను ఆర్థికంగా సంక్షేమ రంగంలో అభివృద్ధి ప్రదం వైపు నడిపించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినం ఇవాళ ప్రభుత్వం ఏర్పడ్డది ఆ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టే మా ప్రభుత్వం మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం ఆనాడు మాట ఇచ్చినాం ఇదే ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్తాం ఆదిలాబాదును దత్తత తీసుకుంటాం తప్పకుండా ఈ ప్రాంతాన్ని తప్పకుండా ఆదిలాబాదు ప్రాంతాన్ని ఈ అడవ బిడ్డల ప్రాంతాన్ని ఈ అమాయకుల ప్రాంతాన్ని ఈ ఆదివాసీల ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటదని ఆనాడు ప్రతిజ్ఞ చేసినాం ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా గూడాలకు రోడ్లు గూడాలకు తాగడానికి నీళ్లు గుడి అభివృద్ధి కోసం అదేవిధంగా ట్రైకార్ నేతృత్వంలో ఈ విద్యార్థుల చదువుల కోసం ఈ ప్రాంతంలో మనము అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించినాం మిత్రులారా ఆయన నేను చెప్పిన ఇంద్రవెల్లి పర్యటన ఉందన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ ఆదివాసీ బిడ్డలను పొట్టన పెట్టుకున్నారు ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్ నాయకులు ఇంద్రవెల్లి వెల్లి దర్శించుకుంటురని కొంతమంది సన్నాసులు ప్రశ్నించారు ఆనాడు నేను ఇదే గడ్డ మీద నుంచి క్షమాపణ చెప్పిన ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర పాలకులు తెలంగాణ బిడ్డలను ఆదివాసీ బిడ్డలను అడవి బిడ్డలను తుపాకీ తూటాలతో నేలకు ఒరుగుతుంటే వాళ్ళ రక్తం చిందుతుంటే నిస్సహాయులమై సమైక్య పాలనలో చేతులు కట్టుకొని కూర్చున్నారు కొందరు అది జరిగింది తప్పు తప్పు జరిగినందుకు మన్నించండి మా ఇందిరమ్మ రాజ్యంలో ఆదివాసీ బిడ్డలను ఆదుకుంటాం తప్పకుండా కుటుంబాల హక్కున తెచ్చుకుంటాం గుండెల్లో పెట్టి చూసుకుంటామని ఆ ఎళ్ళ మాటిచ్చిన ఈ ఆనాడు అమరులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలే కాదు ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల కుటుంబాలకిచ్చి నాడు అమరులైన కుటుంబాలను ఈ ఆదుకునే కార్యక్రమం చేపట్టిన మిత్రులారా చరిత్రలో జరిగిన తప్పిదాలను సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పాలనలో జరిగిన దుష్టాంతాలను సర్దిద్దడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు ఆ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకున్నారు